వహించాల్సిందిగా స్థానిక మున్సిపల్ చైర్మన్ శ్రీ టి పాండురంగారెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఈ
ఇది నేను నీకు ఇస్తున్నా. సరేనా?
జ్యోతిరెడ్డి మేడం గారిని సభాపక్షాన సభా వేదికపైకి ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్థానిక తహసీల్దార్ మేడం శ్రీమతి గౌరీ వత్సల మేడం వేదికపైకి ఆహ్వానిస్తూ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి అమీన్పూర్ మున్సిపల్ వేదికపై పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్యక్రమంలో అతిథులకి
అమ్మా, మీరు ఆర్టీసీ బస్ వాడుతున్నారా లేదా? వాడతలేనట్టున్నారు, లేదా నాశనం చేయనట్టున్నారు. వాడుతున్నారు ఆర్టీసీ బస్సులు లేదా కార్లలో తిరుగుతున్నారా? పట్నం కదా, భూముల ధర బాగా పెరిగినాయి కదా, ఆర్టీసీ బస్సులు తిరుగుతారు, కార్లలో తిరుగుతారు మీరు. మా ప్రాంతం అంటే గరీబులో ఉంటాము, మా బస్సులు కావాలి మాకు, మేము బస్సులలో తిరుగుతాము, అంతేనా? ఏ తిరుగుతారు, కార్లో తిరుగుతారు వాళ్ళప్ప. మా ప్రాంతంలో మేము బస్సులో తిరుగుతాం మేము. ఏమి ఎలా ఈరోజు తెలంగాణ మహిళలు ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం పోవాలన్నా రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం. ఇది ఒక అద్భుతమైన ఆలోచన ఈరోజు ఆచరణకు తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. ఆరోగ్యం అంటే ప్రతి ఒక్కరికి ఒక బాధ, ఒక అభద్రత, ఒక రక్షణ కావాలనే ఆలోచన మనకు. ముఖ్యంగా సమాజంలో ప్రభుత్వం అనేది రెండు అంశాల మీద బాధ్యత తీసుకోవాలి. ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఈరోజు 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని పెంచింది ఈ ప్రభుత్వం. అంటే పేదవానికి ఆరోగ్య భద్రత ఇవ్వాలి అనే ఆలోచన కలిగింది ఈ ప్రభుత్వానికి. కనుక మీ అందరి తరపు కోరేది ఒకటి, మీ ఆశీస్సులు ఉండాలి. ఖచ్చితంగా అంచెలంచెలుగా ఈ ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా తెలంగాణలో ఆచరణలోకి తీసుకొస్తామనే విషయాన్ని మీకు తెలియజేస్తూ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మన అందరి కూడా ఫలితాలు విజయవంతంగా ఫలితాలు సమాజానికి ప్రభుత్వం ఇస్తుంది అనే సంపూర్ణమైన విశ్వాసం మాకున్నది. మీ అందరి సహకారాన్ని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
కార్పొరేటర్ గారికి, వార్డ్ మెంబర్ గారికి, వేదికపై ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, విచ్చేసిన ఈ వార్డు యొక్క ప్రజలు, శ్రేయోభిలాషులు, పత్రికా మిత్రులు, మా సిబ్బంది అందరికీ నమస్కారం.
జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమం మంచిగా నిర్వహణ చేయాలి అని దశా దిశ నిర్దేశం చేశారు. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ముఖ్యంగా 6 గ్యారంటీలు అభయహస్తం కార్యక్రమం ద్వారా మరి ఏవైతే 6 గ్యారంటీలు, 6 పథకాలు, మహాలక్ష్మి పథకం, చేయూత పథకం, అదేవిధంగా రైతు భరోసా, గృహజ్యోతి, ఇలాంటి 6 పథకాలతోటి మరి ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల ఇంటికి గడప గడపకి వెళ్ళాలి, ప్రభుత్వమే ప్రజల దగ్గరికి పోవాలని మరి దిశ దశ నిర్దేశం చేయటం వలన ఈరోజు కార్యక్రమం మరి గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఈ జిల్లాలో గత 2 రోజుల నుంచి కూడా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు తమ దగ్గరికి విచ్చేసి ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం అంటే మరి జిల్లా కలెక్టర్ గారు కూడా మరి గౌరవ మంత్రివర్యులు అందరం కలిసి వచ్చేసినామంటే that is ప్రభుత్వం. సో మీ దగ్గరికి విచ్చేసి సార్ మీ సూచన అనుసరించి మరి ముందుగానే మరి దరఖాస్తులన్నీ మరి సెంట్రలైజ్డ్గా మనమే ప్రింట్ చేసి వారికి అందుబాటులో ఇవ్వటం జరిగింది. ప్రతి దగ్గర వార్డ్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో మరి గడప గడపకి వారికి దరఖాస్తులు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క గ్రామ సభ, ప్రజాపాలన గ్రామ సభ గురించి కూడా ముందస్తుగానే మరి వారందరికీ తెలియజేసి మరి ఈరోజు కౌంటర్లు కూడా మరి తమ ఆదేశానుసారం ముఖ్యంగా మహిళలకు సపరేట్గా చేశాం.
ఆ గ్యారంటీలో ముఖ్యంగా మహాలక్ష్మి కానీ, 500 రూపాయలకి గ్యాస్ సిలిండరే కానీ, చేయూత పెన్షన్లే కానీ, రైతు భరోసానే కానీ, పేద వాళ్లకు ఇళ్ల స్థలాలు, ఇండ్లు మంజూరు చేయాలనే ఒక తపన గతంలో కాంగ్రెస్ ఏ రకంగా ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ప్రతి గ్రామంలో ఇండ్ల స్థలాలే కానీ ఇండ్లే కానీ మంజూరు చేసింది. అదే రీతిలో అదే పద్ధతిలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము మంజూరు చేయాలనే ఓ తపనతోటి, ఆలోచనతోటి ఈ గ్యారంటీలలో సమకూర్చి మీకు అప్లికేషన్ ఇచ్చి, మీరు అప్లికేషన్ కంప్లీట్గా దాన్ని నింపిన తర్వాత రాబోయే కాలంలో ఒక్కొక్క గ్యారంటీని అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది. మనమందరం ఒక్కటి అర్థం చేసుకోవాలి, ఏంటి అంటే వ్యవస్థ అనేది శాశ్వతం.
ప్రభుత్వం అనేది శాశ్వతము, వ్యక్తులు మారుతూ ఉంటారు, కానీ ప్రభుత్వం అనేది శాశ్వతము. ఆ ప్రభుత్వం యొక్క విధానాలు, పాలసీలు మారొచ్చు, కానీ వ్యవస్థ మాత్రం పర్మనెంట్. ఆ పర్మనెంట్ వ్యవస్థలో ప్రభుత్వము, యంత్రాంగం. ప్రభుత్వం అనేది పాలసీ నిర్ణయాలు తీసుకుంటుంది, యంత్రాంగం అనేది ఆచరణకు తీసుకొస్తుంది. కనుక ఈనాడు మళ్ళీ 9.5 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం విధి విధానాలు మీ అందరూ తెలిసినవే. గత 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలలో పాలనా దక్షత ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మళ్ళీ తెలంగాణ సమాజానికి, తెలంగాణ అభివృద్ధి